ఇప్పటికే అంగన్వాడీ టీచర్లు ఆయాల తిరుగుబాటుతో ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరి అవుతుంటే ఆశా వర్కర్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు, కేజీబీవీ ఉద్యోగులు, వాలంటీర్లు, విద్యుత్ ఇంజనీర్లు ఒక్కొక్కరిగా తమ నిరసన గళాలను పెంచుతుంటే పారిశుద్ధ్య కార్మికులు మేమేం తక్కువ కాదు అంటున్నారు. జీతాలు పెంచలేదు, అలవెన్స్ల ఊసే లేదు, పైగా ప్రభుత్వ ఉద్యోగులను సంక్షేమ పథకాలకు దూరం చేసేశారు. మాట తప్పను మడమ తిప్పను అంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ycp అధికారంలోకి రాగానే పనికి తగ్గ వేతనం ఇస్తానని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు మరో మూడు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నా ఇంకా అమలు చేయలేదంటూ ఎనిమిది ప్రధాన డిమాండ్లతో మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజులుగా సమ్మెను చేపట్టారు. పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్లు ఏమిటి, ఎందుకు సమ్మె బాట పట్టారో తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అసెంబ్లీలోనూ పాదయాత్రలోనూ మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ ycp ప్రభుత్వం రాగానే ఆరు నెలల్లో పర్మనెంట్ చేస్తానని, పనికి సమాన వేతనం చెల్లిస్తామని, అలాగే పర్మనెంట్ సిబ్బందికి సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తామని హామీలిచ్చారు. అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సార్వత్రిక ఎన్నికలు రానున్న తరుణంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని గత ఐదు సంవత్సరాలుగా పోరాడుతున్నారు. మున్సిపల్ శాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ, ఆదిమూలపు సురేష్, మున్సిపల్ పరిపాలనా పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి why Srilakshmi, DMA కోటేశ్వరరావులతో అనేక పర్యాయాలు మున్సిపల్ కార్మికుల సమస్యలపై చర్చలు జరిగాయి. అలాగే వినతి పత్రాలు కూడా అందజేశారు. అయితే ఆ చర్చలతో ఆశించిన ఫలితాలు దక్కకపోవడంతో గత సంవత్సర కాలంగా మున్సిపల్ ఆఫీసుల ముట్టడి, కలెక్టరేట్ల ముట్టడి వంటి కార్యక్రమాలు కార్మిక సంఘాలు నిర్వహించాయి. మున్సిపల్ కార్మికులు చేస్తున్న నిరసనలకు ప్రభుత్వం దిగొచ్చి చర్చలు జరపడానికి అంగీకరించింది. దీంతో రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఏడు ప్రిన్సిపల్ సెక్రటరీ, సంబంధిత మంత్రులు మున్సిపల్ కార్మికుల న్యాయపరమైన హామీలు కొన్నింటిని అంగీకరించినా వాటి అమలుకు మాత్రం నోచుకోలేదు. దీంతో డిసెంబర్ పద్నాలుగున మరో దఫా చర్చలు జరిపినప్పటికీ నిర్దిష్టమైన హామీలు ఏమీ రాకపోవడంతో ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి సమ్మెబాట పట్టారు. మున్సిపల్ కార్మికుల ప్రధాన డిమాండ్లు ఏమిటంటే, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రధాన హామీ పనికి సమాన వేతనం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయటం, వీటిని వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నారు. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉద్యోగులకు ఇచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్, కరువు భత్యం, సరెండర్ లీవులు, గ్రాట్యుటీ, పెన్షన్ వంటివి ఏమీ అమలు చేయకపోవటం ప్రస్తుత పరిస్థితికి కారణం. వీటన్నింటినీ వెంటనే పరిష్కరించాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
మంత్రి గారితో నేరుగా మాట్లాడిన సందర్భంలో ఏ డిమాండ్లు ముఖ్యమైన డిమాండ్లు అని అడిగితే చెప్పాం. మేము చెప్పాల్సిన అవసరం లేదయా, మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వీడియో ఉంది, ఆ వీడియో వింటారా, నా దగ్గర ఉంది, మీ ముందు పెడతానంటే టేబుల్ మీద పెడి వద్దొద్దు నేను. మరి ఇంకా మళ్ళీ కొత్తగా అడిగేదేంటి? ఏం చెప్పారు మీ ముఖ్యమంత్రి గారు తెలీదా? మీ అసెంబ్లీ రికార్డులోనే మీరే కదా అధికారంలో ఉంది. అధికారంలో మీరు ఉన్నప్పుడు మీ దగ్గరే అసెంబ్లీ రికార్డులు ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో ఏం చెప్పాడు ఉంది? లేదు ఆయనకి అసెంబ్లీ మీద గౌరవం లేదనుకుంటే, వాళ్ళ నాన్నగారి మీద గౌరవం ఉంటే, ఆయన వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఓదార్పు యాత్రనో సంకల్ప యాత్రనో పాదయాత్ర చేశాడు. మరి ఆ సంకల్ప యాత్రలో పాదయాత్రలో చేసిన వీడియోలు ఉన్నాయి. అవి కావాలంటే అవి కూడా ఇస్తాం, మేమేమి తయారు చేసినవి కాదు. అవి అయితే మంత్రి గారు అయోధ్యలో ఏం కావాలో చెప్పమన్నాడు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారు గత ఎన్నికలకు ముందు ఓట్లు వేయించుకోవటానికి మమ్మల్ని అందరూ నమ్మించి చేసినటువంటిది ఏదైతే ఉందో పర్మనెంటా లేదు సమాన పని సమాన వేతనం, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇస్తే తప్ప మేము సమ్మె విరమించేది లేదని చెప్పాం. ఇప్పటికిప్పుడు పర్మనెంట్ సమాన పని సమాన వేతనం అంటే ఎట్లా అని అడిగారు మంత్రి గారు. ఇప్పటికిప్పుడు అడగట్లేదయ్యా, మీరు మీ దగ్గర మేము ఇచ్చిన మెమోరాండాలు ఉన్నాయి, కట్ల కట్టలు ఉన్నాయి, అవన్నీ తిరగేయండి. మీరు కాకపోతే మీ పిఎన్ చూడమనండి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి పేషీలు చూడమనండి, డిఎంఏ గారి పేషీలు చూడమనండి, ఎన్ని ఉండయో అవన్నీ తిరగేస్తే ఒక్కటి కూడా మేము కొత్తది అడగల. నాలుగున్నర ఏళ్ల క్రితం మీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పాడో, మీ అధికారులు ఈ నాలుగున్నర ఏళ్ల పాటు మాతో ఏం మాట్లాడారో అవన్నీ మేము అడుగుతుంది. మీరిచ్చిన హామీలే. నేను మంత్రి గారు చెబుతున్నాడు, మూడు హామీలు అంగీకరించాను, మిగతా తర్వాత చూద్దాం, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది అంటున్నారు. నిజంగా మీ ప్రభుత్వం వస్తుందో రాదో మాకెందుకు, మా కడుపు కాలుతా ఉంది, మాకు ఇవ్వాల్సిన హక్కులు లేదు. మీ ముఖ్యమంత్రి చెప్పింది ఆరు నెలల్లోనే నేను పర్మనెంట్ చేస్తాన్నావు, వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తాన్నావు. ఆరు నెలలు అయిపోయింది, వారం అయిపోయింది, మళ్ళీ ఎన్నికలకి వెళ్తా, నాకు ముప్పై ఏళ్ళు, ఈ కుర్చీలో ఈ కుర్చీలో నేనే కూర్చుంటానన్నావు. అంటే tadepalli ప్యాలెస్ వదిలిపెట్టి పోదలుచుకోవాలా? మేము ఒకటే అడగదలుచుకున్నాం, మీరు tadepalli ప్యాలెస్లో కూర్చొని కలలు కానీ నేను ముప్పై ఏళ్ళు ఈ గద్దె మీద కూర్చుంటానంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం సహించే పరిస్థితిలో లేదు. నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయి, అమలు చేసే పద్ధతిలో నువ్వు జీవోలు ఇచ్చి హామీల వర్షం కురిపించడం కాదు. నీకు నీ ఎట్ట ఎట్ట అలవాటు ఉందో నీ మంత్రులకి నీ ప్రభుత్వాల అధికారులకు కూడా అదే అలవాటు అయిపోయింది. హామీలు ఇస్తా ఉన్నారు.
మేము గత పదహారు సంవత్సరాల నుంచి మేము మున్సిపాలిటీలో పనిచేస్తున్నాము. గత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం వారికి నేను వస్తే మీకు పర్మిట్ చేస్తాను, మరి మీకు లక్ష రూపాయలు ఇచ్చినా కూడా మీకు దండగ, మీకు సాలదని చెప్పేసిన ముఖ్యమంత్రి గారు, మేము అడిగేది ఏంటంటే మాకు సాలి సాలి జీతాలతోటి మేము పిల్లలతోటి ఆ అద్దెలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి మా అందు దయించి మాకు పర్మిట్ చేయమని అంటున్నాము. పర్మిట్ చేయాలన్నా కూడా పర్మిట్ మీకు రెండు లక్షలు మూడు లక్షలు అని అంటున్నారు. కాదు, మాకు ఇరవై ఆరు వేలు ఇచ్చినా మాకు చాలని మేము అనుకుంటున్నాం. మేము ఎక్కువ అంటలా, మాకు లక్షలు వద్దు, మా పనికి ఇరవై ఆరు వేలు మాకు ఇవ్వండి.
ఇరవై వేలు ఇస్తున్నాం మీకు జీతం చాలని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారండి. మాకు ఇరవై వేలు రావట్లేదండి.
అందులో హెల్త్ అలవెన్స్ రెండు సార్లుగా వేస్తున్నారు. జీతం పదమూడు వేలు వేస్తున్నారు, తర్వాత ఆరు వేలు వేస్తున్నారు. మేమేం ఎక్కువేం అడగట్లేదండి. కోర్టు ప్రకారం తీర్మానంగానే మాకు ఇవ్వమంటున్నారండి. పిఎఫ్ డబ్బులు తీసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నామండి. పిఎఫ్ డబ్బులు మూడు అకౌంట్లు చేశారు. ఏ కాంట్రాక్ట్ వస్తే ఆ కాంట్రాక్ట్ అకౌంట్ తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పాలు చేశారు.
ఈరోజు మేము కూరగాయలు కొనుక్కోవాలంటే కేజీ దోసకాయ ఎనభై రూపాయలు, యాభై రూపాయలు టమాటా, ఉల్లిపాయలు అసలు కొనే స్థితిలో లేము. పేద బడుగు వర్గాలకి మీరు మాకు సమాన పనికి సమాన వేతనం ఇస్తానన్నారు, కానీ మమ్మల్ని గుర్తుంచుకోవాలా. మిమ్మల్ని ఫోటోల్లో పాలాభిషేకాలు చేసి మిమ్మల్ని మా బడు వర్గాల్ని పైకి తెస్తారని మేము నమ్మకంతో మేము ఎంతో కష్టపడి గెలిపించుకున్నాం. అయినా కూడా మేము స్పందనలో లేము, మీరు మమ్మల్ని గుర్తించట్లేదు. మేము corona అప్పుడు కూడా చాలా బయటికి రాకుండా ఉన్న పరిస్థితుల్లో కూడా మేము వెళ్ళి అక్కడ బాడీ ఉంటే ఆ బాడీ మీద వేసిన బట్టలు కూడా తీసి మేము ట్రాక్టర్లో వేసి చేతులు కడుక్కుంటానికి కూడా నీళ్లు లేని పరిస్థితుల్లో, మంచిళ్ళు తాగే పరిస్థితులు లేని పరిస్థితులు కూడా మేము చేసాం. ఈరోజు మిమ్మల్ని గెలిపించామంటే మమ్మల్ని ఒకసారి జ్ఞాపం చేసుకోండి.
మమ్మల్ని నాలుగు సంవత్సరాల నుంచి ఎట్టి చాకరీ చేస్తున్నారు. డెబ్బై మంది ఉండేవాళ్ళ ముప్పై మందికి తీసుకొచ్చారు. ముప్పై మంది అయినా సరే ఆ డెబ్బై మంది పని చేస్తున్నాం. మాకు న్యాయం జరుగుద్ది ఇంకా చూస్తున్నాం సార్. మీరు ఏమి మిమ్మల్ని ఏమంటలా, మీరు మా మీకు మాకు పగ్గాదు, మీ పగలో మేము నడలేదు, మేము పగ్గా మీకు లేము, మీకు ఓట్లు వేసాం, మీరు ఇంకా మంచి చేస్తారని మేము నమ్ముతున్నాం. నమ్మి మేము ఈ ఈ తీర్మానం తీసుకున్నాం. ఎందుకంటే మాకు సాలీసాలం జీతం పన్నెండు వేలు ఇస్తున్నారు. ఖర్చులు ఎట్ట పెరిగిపోయినాయో, ఇంటి పనులు ఎట్ట పెరిగిపోయినాయో, మీకు కరెంటు బిల్లు ఎట్ట పెరిగినాయో మీకు తెలుసు. మీకు తెలియకుండా జరగనంటూ లేదు. మీరు చూస్తానంటారు, చేస్తానంటారు, కానీ మమ్మల్ని ఒకసారి గుర్తించుకోండి. ఈ municipal కార్మికులు ఏం చేస్తున్నారు? ఒక ఇంటికి వెళ్ళి చెత్త ఎత్తుకొస్తే మేము మూడు రోజుల దాకా అన్నం తినే స్థితి ఉండదు, అంత మురికిపోయిన చెత్త ఎత్తున్నారు. అయినా సరే మేము భరాయిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మాకు న్యాయం చేస్తారన్న ఈ నాలుగు సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాం. కలెక్టర్ గారు ముట్టడిచ్చాం, ఎంఆర్ ఆఫీసులు ముట్టడిచ్చాం, అన్నీ చేసాం. కానీ మీరు స్పందించండి, మమ్మల్ని గుర్తుంచుకోండి. municipal కార్మికులు ఏం చేస్తున్నారో ఒకసారి మీరు కన్ను తెరిచి మీరు చెప్పిన మాటలు నెరవేర్చండి.
మరో ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్సులు ఇవ్వాలి. క్లబ్ ఆటో డ్రైవర్లకు ప్రస్తుతం ఇచ్చే జీతాలు పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలకు పెంచాలి. జీవో ఆర్టీ నెంబర్ ముప్పై సవరించి వాటర్ సెక్షన్, యూజీడీ, వర్క్ ఇన్స్పెక్టర్లు తదితర కేటగిరీలకు కార్మిక శాఖ ప్రతిపాదించిన జీతాలు చెల్లించాలి. పర్మనెంట్ సిబ్బందికి సిపిఎస్ రద్దు చేయాలి. వెంటనే ఓపీఎస్ అమలు చేయాలి. పబ్లిక్ హెల్త్ పరిధిలో చెత్త తరలించే వాహన డ్రైవర్లు, యూజీడీ, మలేరియా పార్కుల్లో పనిచేసే కార్మికులకు గత మూడు సంవత్సరాలుగా హెల్త్ కార్డులు అందట్లేదని వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కార్మికులను ఆప్కాస్లో చేర్చి ఉద్యోగులుగా నమోదు చేసి పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఎత్తేశారు. అందుకని వెంటనే అందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని కార్మికులు కోరుకుంటున్నారు. రాజధాని ప్రాంతమైన tadepalli లో మరో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది.
మంగళగిరి tadepalli కార్పొరేషన్లో గ్రామాలు విలీనం కాకముందు మున్సిపల్ కార్మికుల జీతం పదహారు వేల రూపాయలు ఉండగా ఎంటీఎంసీ మెగా కార్పొరేషన్గా అవతరించాక వారి జీతాలను పన్నెండు వేలకు తగ్గించి వేశారు. దీనిపై రాజధాని పరిసర గ్రామాల కార్మికులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరి వారి డిమాండ్లను ప్రభుత్వం ఎలా పరిష్కరిస్తుందో చూడాలి.
కార్మిక పారిస పాలశుద్ధి కార్మికులుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కానీ మేము చేరినప్పుడు మాకు వెయ్యి రూపాయలు పద్నాలుగు వందలు జీతం ఇచ్చారు. అక్కడి నుంచి సంవత్సరానికి ఐదు వందలు, సంవత్సరానికి వెయ్యి రూపాయలు చొప్పున పెంచుకుంటూ వచ్చారు. మామూలుగా మాకు పదహారు వేల రూపాయల జీతాన్ని మళ్ళీ పద్నాలుగు వేల రూపాయలకి తీసుకువచ్చారు. కానీ ఏంటండి దాని అధికారులను అడిగితే మీకు పర్మిట్గా మేము ఇరవై ఒక్క ఇస్తామని ఇప్పటికి మూడు సంవత్సరాలు మేము చెబుతున్నారు చెబుతున్నారు కానీ ఏమీ ఎవరు కూడా పట్టించుకోవట్లే. ఎక్కడ మీటింగ్ అంటే అక్కడికి, ఎక్కడికంటే అక్కడికి దగ్గర దగ్గర ఒక పదిహేను సార్లు అధికారుల దగ్గరికి తిరిగినా కూడా మా సోప ఆలకిచ్చినోళ్ళు లేరు, మనవి దానికి ఫలితం చెప్పినోళ్ళు లేరు.
మున్సిపల్ కార్మికులు చేస్తున్న పోరాటాలకు ప్రతిపక్షాలు అండగా నిలిచాయి. ఇప్పటికే తెలుగుదేశం, జనసేన వారికి మద్దతు ప్రకటించగా వామపక్షాలు, వాటి అనుబంధ సంస్థలు పూర్తి స్థాయిలో వారితో పాటు ఉద్యమంలో పాల్గొంటున్నాయి. అయితే గ్రామాల్లో మున్సిపాలిటీలో వాటర్, విద్యుత్ పనులను మినహాయించి ప్రజలకు అసౌకర్యం కల్పించట్లేదని కార్మిక నాయకులు తెలియజేస్తున్నారు. అయితే గత ఐదు సంవత్సరాలుగా సంయమనం పాటించామని, ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంది ప్రభుత్వమేనని ప్రజలు అర్థం చేసుకుని సహకరించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం స్పందించకపోతే రానున్న రోజుల్లో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని యూనియన్ నాయకులు తెలియజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పాదయాత్ర సందర్భంగా నేనున్నాను, నేను విన్నాను, నేను అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ రెగ్యులర్ చేస్తానని చెప్పి, అట్లానే సమాన పనికి సమాన వేతనం ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాలు అయినాయి, ఇప్పటికి కూడా కార్మికులకి జీతాలు పెంచలేదు. అనేక దఫాలు అధికారుల్ని, మంత్రి గారిని కలిసిన మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయకోకుండా ఈరోజు మున్సిపల్ కార్మికుల్ని సమ్మెలోకి నెట్టబడినటువంటిది రాష్ట్ర ప్రభుత్వం. ఒకటి, సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు చెప్పింది ఇరవై ఆరు వేలు ఇవ్వమంది, కానీ ఈరోజు మున్సిపల్ కార్మికులకి ఇస్తుంది ఎంత? ఇరవై ఒక్క వెయ్యి. అట్లానే విలీన గ్రామాలకు సంబంధించినటువంటి కార్మికులకి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పన్నెండు వేలు ఇస్తూ ఉన్నారు. కార్పొరేషన్ చేసిన తర్వాత పన్నులేమో అందరికీ ఒకలాగే వసూలు చేస్తున్నారు, కార్మికులకు జీతాలు ఇచ్చే దగ్గర వ్యత్యాసాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా సమాన పనికి సమాన వేతనం అమలు జరపాలని చెప్పేసి C I T U municipal workers union demand చేస్తూ ఉంది.
ఈ యొక్క మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలకి డిమాండ్ చేస్తూ ఇవాళ ధర్నాలో కూర్చున్నారండి. దానికి గాను మా యొక్క నారా లోకేష్ గారి ఆదేశానుసారం వల్లభనేని వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నాకి మేము మద్దతు తెలుపుతున్నాం. ముఖ్యంగా మేము అడిగేది కూడా ఒకే ఒక విషయం, ఆ రోజు మేము పింఛన్ జీతాలు ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా వాళ్ళ న్యాయమైన కోరికలు వీళ్ళు డిమాండ్ చేస్తుంటే ఖచ్చితంగా వాటిని తీర్చాల్సింది పోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీర్చట్లేదంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మున్సిపల్ కార్మికులు న్యాయమైన పోరాటానికి మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆదేశాల అనుసారం మా వల్లభనేని వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మున్సిపల్ కార్మికులకి మేము మద్దతు తెలుపుతున్నాము. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకి సమన్యాయం చేద్దాము, ఒక పేద కార్మికులకి సమన్యాయం చేద్దామన్న ఉద్దేశం ఏ ఏ కోణాన కనపట్టలేదు. ఎక్కడెక్కడైతే ఆర్థిక మూలాలు ఉన్నాయో అక్కడ దోచుకోవడం తప్పితే మా మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి స్వయాన ఇక్కడ పక్కన ఉన్న తాడే ప్యాలెస్లో పనిచేసేది మొత్తం కూడా మున్సిపల్ కార్మికులు అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకోవాలి. వాళ్ళకి న్యాయపరమైన కోరికలు తీర్చాలి.
tadepalli మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న ఈ దీక్షా శిబిరానికి tadepalli పట్టణ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము పూర్తి మద్దతిస్తున్నాము. ఇలా న్యాయ న్యాయమైన కోరికలు తీర్చడం కోసం వీళ్ళు చేస్తున్న ఈ దీక్షకి పరిపూర్ణంగా వాళ్ళకి ఏదైతే అనుకుంటున్నారో ఆ కార్యక్రమం పూర్తిగా దిగ్విజయం చేసేలాగా ఈ తెలుగుదేశం పార్టీ వీళ్ళకి అండగా ఉంటుందని మా అధ్యక్షులు ఎల్లబ వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అక్రమాలు, దౌర్జన్యాలు, కుళ్ళు కుతంత్రాలు కష్టపడి పనిచేసే వాళ్ళ మీద చూపిస్తున్నాడే కానీ ఇంకా వేరే ఆక్షన్ ఏమి లేకుండా చేస్తున్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు పెంచడం జరిగింది. అదే కూడా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. వాళ్ళకి పెంచిన వేతనాలు కూడా సరిగ్గా ఇవ్వకపోవటం చాలా దుర్మార్గమైన విషయం. వాళ్ళు
మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారి ఆదేశం మేరకు మా పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ పారిశుద్ధ కార్మికులు చేస్తున్న ధర్నాకు మేము సంఘీభావం తెలపడానికి మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళకి సపోర్టుగా నిలబడ్డాము. అయితే ఈ పారిశుద్ధ కార్మికులకి నెలకి పన్నెండు వేల జీతం అయితే రోజుకి నాలుగు వందలు కూడా పడలేదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఊడ్చి ఎత్తిపోసి మరి ఎంతో ఆంధ్ర రాష్ట్రానికి కీలకమైన పాత్ర వహిస్తున్న ఈ పారిశుద్ధ కార్మిక కార్మికుల డిమాండ్లను ఈ జగన్మోహన్ రెడ్డి తీర్చాల్సిందిగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము.
ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, వార్డులు, రహదారులు చెత్తలతో నిండి దుర్వాసన వ్యాపించసాగాయి. అలాగే అపార్ట్మెంట్లు, ఇళ్లల్లో చెత్త తీసుకెళ్లే వాళ్ళు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే corona కొత్త వేరియంట్ ప్రభుత్వాలను సవాల్ చేస్తుంటే చలికాలం కావటం, పరిసరాల అపరిశుభ్రత వల్ల దోమలు వ్యాపించి విష జ్వరాలు ప్రబలే అవకాశం కూడా ఉండడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ప్రభుత్వం స్పందించి మున్సిపల్ కార్మికుల సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.